హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. సమ్మర్ కాబట్టి ఈరోజు ఒక సమ్మర్ డ్రింక్ చూపిస్తాను, ఓకేనా? ఈరోజు నేను సుగంధ పాలు చేస్తున్నానండి. సుగంధ పాలకి మనకి సుగంధ మిక్స్ కావాలి. ఈ సుగంధ మిక్స్ ఏంటంటే సోడాలు తయారు చేసే వాళ్ళ దగ్గర నేను కొనుక్కొచ్చుకున్నాను. స్పెషల్గా చేపించి మరీ తెచ్చుకున్నాను. ఇదిగోండి, ఇలా బాటిల్స్లో వాళ్ళు అమ్ముతారు. సో నేను తెప్పించుకున్నాను, 2 బాటిల్స్ తెప్పించుకున్నాను, ఒకటి అయిపోయింది. ఈ సుగంధ మిక్స్ వేసుకున్నాం కదా, ఇది ఇంకా కొంచెం వేసుకోవచ్చండి, బాగానే ఉంటుంది. ఇందులో ఇప్పుడు కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలు మాత్రమే పోసుకోవాలి. సుగంధ పాలు కదా మరి, అందుకని ఇదిగోండి పోసాను నేను. జీడిపప్పులు వేసుకోవాలి. ఇదిగోండి జీడిపప్పులు, ఈ జీడిపప్పులు వేసేసాను. ఒక స్పూన్ తీసుకొని బాగా కలబెట్టండి. కలబెట్టారా? చూస్తున్నారా? జీడిపప్పులు వేసి బాగా కలబెట్టాను. ఇదిగోండి పాలు. టేస్ట్ ఎలా ఉందో చూద్దామా? ఇదిగోండి, ఇది సోడాలు అమ్ముతారు కదండి, సోడాలు అమ్మే దగ్గర వాళ్ళు తయారు చేసి అమ్ముతారు. ఇది ఎలా చేస్తారంటే సుగంధ వేళ్ళు కొనుక్కొచ్చి వాటిని మరగబెట్టి అందులో నుంచి వాటర్ తీసి ఆ వాటర్కి షుగర్ కలిపి దీన్ని ఇలా బాటిల్స్కి పోసి అమ్ముతారనమాట. ఒక బాటిల్ 150 రూపీస్ అన్నమాట. మా ఊరి నుంచి మా అమ్మ చేత 2 బాటిల్స్ తెప్పించుకున్నానండి. దీంతో సోడా కూడా కలుపుకుంటారండి, సోడా కూడా కలుపుతారు. నెక్స్ట్ వీడియోలో సోడా ఎలా కలపాలో నేను మీకు చెప్తాను. సో ఫలూదా కూడా చేసుకుంటారు ఈ మిక్స్తో. ఫలూదా కూడా నేను రానున్న వీడియోలో చూపిస్తాను. సో సుగంధ పాలు మరి ఎలా ఉందో చూద్దామా? అమేజింగ్, అసలు ఎంత బాగుందంటే సుగంధ సోడాని ఇష్టపడేవాళ్ళు చాలా లైక్ చేస్తారు దీన్ని. అలా జీడిపప్పు నోటికి తగులుతూ ఉంటే ఇంకా నాకు మాటలు లేవు. నేను అసలే డ్రింక్స్ పిచ్చిదాన్ని, జ్యూసులు పిచ్చిదాన్ని. జ్యూసులు ఎంతగా తాగుతానంటే నాకు భలే ఇష్టము, ఇంకా నాకు మాటలు లేవు. ఆ మధ్యలో జీడిపప్పు అలా అలా నోటికి తగులుతా సూపర్గా ఉంది. వీడియో.